సూర్యాపేట జిల్లా కేంద్రం మరో హైదరాబాద్ గా ఎంతో అభివృద్ధి చెందుతోందని జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ అధ్యక్షులు తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు పంతంగి వీరస్వామి గౌడ్ అన్నారు బుధవారం జిల్లా కేంద్రంలో మోడీ బిల్డర్స్ కన్స్ట్రక్షన్స్ వారి ఆధ్వర్యంలో జరిగిన బ్రోచర్ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరయ్యి మాట్లాడారు దేశంలోని మహానగరాలలో మోడీ బిల్డర్స్ కన్స్ట్రక్షన్స్ వారు అధునాతన సదుపాయాలతో నివాస సముదాయాలు నిర్మిస్తోందని చెప్పారు మోడీ బిల్డర్స్ వంటి సంస్థలు సూర్యాపేట జిల్లా కేంద్రంలో భవన సముదాయాలు నిర్మించేందుకు ఆసక్తి చూపడం ఎస్టేట్ పట్టణ అధ్యక్షుడు జరగం సత్యంగౌడ్ జిల్లా గౌరవ సలహాదారుడు దేవత్ కిషన్ నాయక్ జిల్లా ప్రధాన కార్యదర్శి వెన్న శ్రీనివాసరెడ్డి కోశాధికారి పాల సైదుల్ జిల్లా కార్యదర్శి ఖమ్మం పార్టీ అంచయ్యగౌడ్ తోడేటి పట్టణ కార్యదర్శి ఐతగాని మల్లయ్యగౌడ్ ఆకుల మారయ్యగౌడ్ సారంగడ్ల కోటేష్ పట్టేటి కిరణ్ శ్రీను రాపర్తి జానయ్య షే సుధాకర్ రెడ్డి కోడి లింగయ్య రాచకొండ శ్రీనివాస్ నూనె సత్యనారాయణ శ్రీదేవి రమ్మాదేవి ముత్యాల సైదులు శేఖర్ రసి సూర్యాపేట జిల్లా వ్యాప్తంగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు బిల్డర్స్ వివిధ పారిశ్రామికవేత్తలు రాజకీయ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో మోడీ టవర్స్ మరి పదహారో తారీఖు బ్రోచర్ ఆవిష్కరణ చేయడం జరిగింది మరి ఆదివారం రోజు శంకుస్థాపన చేయడం కూడా వాళ్ళు చెప్పడం జరిగింది సూర్యాపేట జిల్లాలో ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని సూర్యాపేట జిల్లాకు మంచి మంచి కార్యక్రమాలు చేయాలని మరి మోడీ టవర్స్ వారు కానీ చెప్పడం జరుగుతుంది అదే మరిగా ఈ సూర్యాపేట జిల్లాలో చుట్టుపక్కల ఎక్కడ కూడా డిస్టిక్లో మోడీ టవర్స్ అనేది ఏర్పాటు జరగలేదు మరి ఆ మోడీ టవర్స్ ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు ఉప్పల రాజేంద్రప్రసాద్ గారి యొక్క ల్యాండు ఉప్పల శ్రీనివాసరావు గారి ల్యాండు నాలుగు ఎకరాలు తీసుకొని సూర్యాపేట మరి చందన కాలేజీ బ్యాక్ సైడ్లో మరి మోడీ టవర్సు నిర్మిస్తుంటారు దానిని ఆదర్శంగా తీసుకొని మరి ఇతరుల ఇంకా చాలామంది కూడా ముందుకు రావాలని ఆశిస్తున్నాను అదే మాదిరిగా సూర్యాపేట జిల్లాకు మరి తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలు చేయడం జరిగింది ఆ ముప్పై మూడు జిల్లాలో కూడా కలెక్టరేట్లు ఎస్పీ ఆఫీసులు మరి ఇంకా ఈ సూర్యాపేట జిల్లాలో హైటీ హబ్ అనేది కూడా రావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా ఇంకా ఎన్నో సూర్యాపేట డిస్టిక్కు అభివృద్ధి చెందాలని చూస్తున్నాం మరి రియల్ ఎస్టేట్ అనేది చాలా ప్రాముఖ్యమైనది రియల్ ఎస్టేట్ అనేది చాలా అభివృద్ధి అన్నది రియల్ ఎస్టేటు జరుగుతూనే బంగారం కొనుగోలు జరుగుతుంది రియల్ ఎస్టేట్ బాగుంటేనే మరి పిల్లల చదువులు ఉపయోగపడుతుంది రియల్ ఎస్టేట్ బాగుంటేనే కార్లు అమ్మకాలు జరుగుతాయి రియల్ ఎస్టేట్ అనేది పెద్ద సినిమా హీరోలు కూడా శోభన్ బాబు గారు కానీ మురళీ మోహన్ మోహన్ గారు కానీ ఎంతోమంది ఎక్కడో ఒక చోట ఒక ఫ్లాట్ కొనుక్కుంటే మనకి మనకు అవసరాలకు ఈ రోజుల్లో చదువుల్లో ఒక ఎంబీబీ సీట్ కావాలి యాభై లక్షల నుంచి కోటు రెండు కోట్లు మూడు కోట్లు అవుతున్నాయి మరి ఒక ఈ ఫ్లాట్లు అనేది ఒక ఏమన్నా కొనుక్కుంటే వారి పిల్లలకు ఒక పదిహేనులకు అది ఒక అదే యాభై లక్షల కోటి రూపాయలు వారి పిల్లల చదువులకు ఉపయోగపడుతుంది మరి అట్లాంటి మోడీ టవర్స్లో మరి ఇక్కడికి మేము వచ్చినాం అనేది చెప్పడం జరిగింది కానీ ఆ ఏజెంట్లకు మరి ఫ్లాట్కి ఎంత అనేది వాళ్ళు ఇంకా పూర్తిగా చెప్పలేదు రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు మరి ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఇరవై ఎనిమిదో తారీఖు కూడా వారు ఉన్నదట కార్యక్రమము ప్రతి ఒక్కరు ఈ రియల్ ఎస్టేట్ సూర్యాపేట డిస్టిక్లో ఇంకా మా మంచి మంచి ఆఫీసులు ఇండస్ట్రీలు సు మన మన యొక్క సూర్యాపేట మంత్రి మన జిల్లా మంత్రి గారు మంత్రివర్యులు రెవెన్యూ శాఖ మంత్రి కానీ మరి మరి రెవెన్యూ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మరి ఈ నల్గొండ జిల్లా కోమరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ ఈ సూర్యాపేట డిస్టిక్ అనేది మారుమూల ఎక్కడి నుంచి విజయవాడకు రాజధాని అమరావతి రాజధానికి సూర్యాపేట హైదరాబాదుకు నడి సెంటర్లో ఉన్నటువంటి ఉమ్మడి నల్గొండ జిల్లా మరి ఈ జిల్లాకు ఇంకా అభివృద్ధి వంద ఫీట్ల రోడ్డు ఉన్నది అది కూడా అది దానికి రోడ్డు డాంబర్ రోడ్డు సరిగా ఏర్పాటు చేయలేదు మరి సూర్యాపేట జిల్లాలో ఇంకా సీసీ రోడ్లు కూడా కొన్ని ఇబ్బంది పడుతున్నారు ప్రజలు మరి చాలా ఈ నందనగా నెక్లెస్ రోడ్ లెక్క మరి జనగన్ రోడ్డు కూడా రెండు వందల ఫీట్లు చేస్తారని కూడా వెలుగు పేపర్లో మన వచ్చడం జరిగింది ఈ సూర్యాపేట ఇంకా అభివృద్ధి చెందాలని ఇంకా ఇంకా బాగా నిధులు తీసుకొచ్చి సూర్యాపేట జిల్లాకు అభివృద్ధి చేయాలని ఈ మోడీ టవర్స్ మరి చుట్టుపక్కల ఉన్నటువంటి శివప్రియ అనేది ఓ నలభై సంవత్సరాల నుంచి కూడా ఇంతవరకు మోక్షానికి ఇల్లుకు అనుకూలంగా లేదు ఈ మోడీ టవర్స్ వల్ల కూడా శివప్రియ అనేది మరి సూర్యాపేట జిల్లా ప్రజలందరూ కూడా చుట్టుపక్కల ఫ్లాట్లు కొనుక్కొని పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడాలని ఈ సందర్భంగా మోడీ టవర్స్ వారికి వచ్చినటువంటి హైదరాబాద్ తరఫున వారికి ఇక్కడ వారు ల్యాండ్ ఇచ్చినటువంటి ఉప్పాల రాజేంద్ర గారికి ఉప్పాల సురేంద్ర గారికి వారందరికీ కృతజ్ఞత తెలుసుకుంటూ మా రియల్ ఎస్టేట్ అసోసియేషన్ సభ్యులు ఇక్కడ దాదాపుగా ఒక వెయ్యి నుంచి పదిహేను మంది ఇక్కడ ఇక్కడ రావడం సీతారాం ఫంక్షాలు సూర్యాపేట ఫంక్షన్ రావడం జరిగింది మరి అందరం భోజన ఆవిష్కారం సంతోషం జరగడం జరిగింది ఇంకా ఈ జిల్లా మంత్రులు కానీ రాజకీయ నాయకులు కానీ సూర్యాపేట జిల్లాని అభివృద్ధి పదవులు నడదు చెప్పాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం